అంటే ప్రధానమైనటువంటి యుక్తి ఏది? వేదాంతములు ప్రమాణములా కాదా? అక్కడే పెద్ద శాస్త్రార్థం. ముక్తి దేనివల్ల వస్తుంది? జ్ఞానం వల్ల ముక్తా లేక కర్మల వల్ల ముక్తా? ఇది ఒక పెద్ద శాస్త్రార్థం. కర్మల వల్ల ముక్తి వస్తుంది అనే మాట మండనాచార్యుల వారి యొక్క సిద్ధాంతం. జ్ఞానం వల్ల ముక్తి వస్తుంది అనేది ఆచార్య భగవత్పాదులు శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతం. శంకరాచార్య సిద్ధాంతంలో వేదాంతములు ప్రమాణములు, మండనమిశ్ర మతంలో వేదాంతములు ప్రమాణం కాదు, పూర్వభాగమే ప్రమాణము. పురుషార్థం ఏది? వేదాంత విజ్ఞానం చేత పురుషార్థం ఉండదు అనేది మండనుల యొక్క మతం. వేదాంత విజ్ఞానం చేతనే, బ్రహ్మజ్ఞానం చేతనే సమస్త విధమైన క్లేశములు పోయేటువంటి స్థితి వస్తుంది. సమూలమైన అవిద్యానాశం కలుగుతుంది కనుక, అజ్ఞానం పోతుంది కనుక సర్వక్లేశ ప్రహాణం, అన్ని రకాల కష్టాలకి కారణమైన అవిద్య పోతుంది. అందుకని గొప్ప పురుషార్థం ఏముందయ్యా అని. పురుషార్థము అంటే ఏమర్థం? మనిషి కోరుకునేది. మనిషి ఏం కోరుకుంటాడు? నాకు దుఃఖం పోవాలి, దుఃఖం వద్దు అంటాడు. దుఃఖానికి కారణం ఏంటి? జన్మ. జన్మకు కారణం ఏంటి? అజ్ఞానం. ఆ అజ్ఞానమే పోతే నీకు ఇంకా కోరిన కోరిక తీరినట్టే కాదా? పురుషార్థం ఉన్నట్టా లేనట్టా అని. చేత జ్ఞానము చేత అజ్ఞానం నశిస్తే అజ్ఞానం వల్ల కలిగిన జన్మ ఉండదు. జన్మే లేకపోతే దుఃఖాలకి అవకాశమే లేదు. కనుక సర్వక్లేశ ప్రహాణం అంటే అన్ని రకాల దుఃఖాలు ఒక్క దెబ్బలో పోవడం. ఏమిటి అని అంటే జ్ఞానం చేత అజ్ఞానం తొలగించుకోవటం. ఇప్పుడు ఏం చేయాలయ్యా మీరు అంటే జ్ఞానం సంపాదించాలా, అజ్ఞానాన్ని తొలగించుకోవాలా అని అంటే, జ్ఞానం సంపాదించడం అంటే ఏమర్థం? ఉన్న జ్ఞానాన్ని పోగొట్టడమే. కారణం ఏమిటి? జ్ఞానం సంపాదించే వస్తువు కాదు, ఇక్కడే ఉన్నదే అది, మన స్వరూపంగా ఉంది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని నువ్వు సంపాదించే పరిస్థితే లేదు. ఒకవేళ సంపాదిస్తే అది వస్తుంది అంటే పోతుంది అనాలి, అది అనిత్యమవుతుంది. అంచేత అలా కాదు, అజ్ఞానం వల్లనే ఈ ప్రపంచమంతా ఏర్పడింది. ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఆ అజ్ఞానము ఉపనిషత్తుల చేత చెప్పబడిన జ్ఞానం చేత తొలగుతుంది. అప్పుడు మనకి మోక్షం వస్తుంది. ఇది శంకరాచార్య స్వామి వారి యొక్క ప్రతిజ్ఞ. ఇప్పుడు ఈ సందర్భంలో మనం శంకరుల యొక్క సిద్ధాంతాన్ని అనుసరించే వాళ్ళం కర్మలు చేయాలా అక్కర్లేదా? అక్కడ మన తాలూకు బుద్ధిని ఆలోచించే పని ఉంది మనకి. ఆయన కర్మల వల్ల మోక్షం అన్నాడు, ఈయన జ్ఞానం వల్ల మోక్షం అని అన్నాడు. అంటే ఈయన కర్మాలను చేయాలా అక్కర్లేదా అంటే ఆపాతత చూసే మాట అయితే ఆయన కర్మలు అన్నాడు, ఈయన కాదన్నాడు అనిపిస్తుంది. కాదు, అలా కాదు. శంకరాచార్య సిద్ధాంతంలో కూడా కర్మలు చేయాల్సిందే, కానీ కర్మలు మోక్షాన్ని ఇవ్వవు, మోక్షాన్ని పొందే చిత్తశుద్ధిని ఇస్తాయి. అంతవరకే వాటికి పరిధి.
చదువుకోవడం వల్ల ఉద్యోగం వచ్చిందా అని మన గురువుగారు ఒకసారి ఎవరో పిల్లల్ని అడిగారు. ఎవడో ఆయన వచ్చి పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడండి, ఎంటెక్ పాస్ అయ్యాడండి, ఉద్యోగం వచ్చిందండి అని అంటే, రెండో కొడుకు ఏం చేస్తున్నాడు, ఇంకా 10th క్లాస్లో ఉన్నాడండి అని ఏదో వేదాంత విచారం దీని సందర్భాలు వచ్చి నాకు ఏదో ఆ చిట్ట చివరికి మోక్ష మార్గం ఏదో అది ఒకటి చెప్పండి, ఇవన్నీ ఎందుకండి ఇప్పుడు ఈ సంధ్యావందనాలు, అగ్నికార్యాలు, ఉపాసనలు ఇవన్నీ కష్టం అండి, ఆ మోక్షానికి కారణం ఏదో ఉందో అది ఒకటి చెప్పండి స్వామి అన్నట్టు. నువ్వైతే నీ రెండో కొడుక్కి ఈ 10th class ఇవన్నీ ఎందుకు, ఆ ఎంటెక్ ఏదో చెప్పించి ఉద్యోగం ఇచ్చేయచ్చు కదా, ఇవన్నీ ఎందుకు అని. ఇవన్నీ అబ్బాయి ఇవన్నీ లేకపోతే అది రాదండి. మరి ఇది ఒకటే వచ్చేస్తుంది, ఆ బ్రహ్మజ్ఞానం ఒకటే వస్తుందా? స్వధర్మాచరణం చేయకుండా, కర్మాచరణం చేయకుండా, చిత్తశుద్ధి లేకుండా, ఉపాసన లేకుండా నీకు జ్ఞానం ఎక్కడ వస్తుంది, మోక్షం ఎక్కడ వస్తుందయ్యా? ఇవన్నీ ఉన్నప్పుడు కదా అది వచ్చేది. శరీరం నిలబడాలి అంటే శిరస్సు ప్రధానమే, కానీ మొండెం అక్క లేకుండా శిరస్సు ఎక్కడ ఉంటుంది? మొండెం మీదే కదా నిలబడుతుంది శిరస్సు. మొండెం ప్రధానమా శిరస్సు ప్రధానమా అంటే సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం, మంచి మాటే, కానీ అది నిలబడాలంటే ఇవన్నీ ఉండాలి కదా. వేదాంతములు గొప్పవి అని మేము అంటున్నాం, కాదనలేదు, కానీ పూర్వకాండం లేకుండా ఉత్తరకాండం ఎలా వస్తుంది? ఈ శిరస్సు శరీరం అంతా నిలబడితే కదా శిరస్సు నిలబడేది. అంచేత పూర్వభాగము మాకు ప్రమాణమే, కాదనలేదు. సమస్త వేదం ప్రమాణం మాకు. నీకు పూర్వభాగం ప్రమాణం, ఉత్తర భాగం కాదు అంటున్నాం, సగం ఆపేస్తున్నాం. అంటే నువ్వు వేదంలో కూడా సగం ప్రమాణం సగం కాదు అంటున్నావు నువ్వు. మేము మొత్తం వేదంలో ప్రతి అక్షరం ప్రమాణమే అంటున్నాం. మరి రెండు పరస్పర విరుద్ధాలుగా ఉన్నాయి కదా. విరుద్ధాలుగా ఉంటే అజ్ఞాన దశలో ఇది, జ్ఞాన దశలో అది అని విడగొడుతున్నాం. వ్యావహారిక ప్రపంచంలో ప్రపంచమంతా సత్యం, పరమార్థంగా ప్రపంచంలో వాస్తవికత లేదు, ప్రపంచం మిథ్యాభూతం. ప్రపంచం లేదని మేము అన్నామంటే లేదని లేదు, ప్రపంచం ఉంది, కల్పితమైనది. ఎంతవరకు ప్రపంచం ఉంటుంది అంటే జ్ఞానం వచ్చే వరకు ఉంటుంది. జ్ఞానం వచ్చిన తర్వాత ప్రపంచం పోతుంది. మరి జ్ఞానకాలంలో జ్ఞానం రాకముందు బ్రహ్మ ఉందా లేదా అంటే ఎప్పుడూ ఉంటుంది. జ్ఞానకాలంలోనూ జ్ఞానం లేనప్పుడు కూడా బ్రహ్మ ఉంటుంది. జ్ఞానం వచ్చిన తర్వాత ప్రపంచం ఉండదు. తేడాది. కర్మాచరణం చేయాలా అక్కర్లేదు, చేయాల్సిందే. ఎంతవరకు జ్ఞానం కలగాలో అంతవరకు చేయాలి. చిత్తశుద్ధి కలిగిపోయి వైరాగ్యం వచ్చి సన్యాసం పుచ్చుకున్న తర్వాత అప్పుడు కర్మలు వాటంతా అవే వదిలేస్తాయి, మనం చేయక్కర్లేదు. బృహదారణ్యకోపనిషత్తులో పాముకి ఉండేటువంటి కుబుసం ఉంటుంది కదా, అహి నిర్వలయని అంటారు దాని సంస్కృతంలో. ఆ పాము కుబుసం ఉంటుంది, దాని అంతా అది వదిలేస్తుంది. అది చివరికి తర్వాత ఎలాగా వదిలేస్తుంది కదా, మనం ముందే తీసేద్దామని దాన్ని పీకడం ప్రారంభించామనుకోండి, అది కాటేస్తుంది, మనం చంపేస్తుంది. తర్వాత అది పోతుంది కదా అని ముందే వదిలేస్తే ఎలాగా? ఆ చర్మాన్ని పట్టుకుని ఉంటుంది అది. ఆ పట్టు వదిలేస్తే ఆ కుబుసం వదిలేసి అలా పాము పొర వదిలేసి పోతుంది అది. అప్పుడు ఆ పొరను మనం తీసుకొచ్చిన పర్సలు చేసుకున్నా, నా ఏదో ఇంకోటి చేసుకున్నా అది ఏం పట్టించుకోదు. కానీ అది జీవించి ఉండగా దాన్ని తాలూకు చర్మాన్ని పీకితే అది ఏమవుతుంది? ఇది అలాగే మన కర్మలకి రాగద్వేష కలుషితమైన మనస్సు అయితే కర్మలతో సంబంధం ఉంది, కర్మలు చేయాల్సిన పనిలో ఉన్నాం మనం. ఇలాంటప్పుడు కర్మలు వదిలేయడం తప్పు.
రాగద్వేషాలు పోయి మనస్సు పరిశుద్ధమైపోయి వైరాగ్యం కలిగి నేనేం చేయట్లేదు, నాకు కర్తృత్వం లేదు, భోక్తృత్వం లేదు, నేనేం చెయ్యటం లేదు, నాకు ఏ ఫలము అక్కర్లేదు అనే స్థితికి ఎదిగిన తర్వాత అప్పుడు అన్ని పనులు దానంతట అదే పోతాయి, మనం ఏం చేయక్కర్లేదు. అంచేత మనం కర్మలను వదలకూడదు, కర్మలు మన్ని వదిలేయాలి. కర్మల యందు ఫలాసక్తి ఉన్నంతకాలం కర్మలను చేయకుండా మానేస్తే తప్పు. ఫలం కోసం పనులు చేస్తాం, నాకు ఫలం కావాలి పని చేస్తున్నాం, ఫలం రాదు కనుక పని మానేస్తానంటే తప్పు. ఫలంతో నీకు సంబంధమే లేదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ పని నువ్వు చేయడం నీ డ్యూటీ. ఫలం వస్తుందా రాదా తర్వాత భగవదిచ్ఛ. భగవంతుడు నీకు ఫలాలను ఇవ్వాలంటే ఇస్తాడు, లేదా లేదు. అంతేకాని దాంతో ముడిపెట్టద్దు. నీకు కర్తవ్యం, నీకు చేయాల్సిన పని ఏదో అది చెయ్యి. వద్దన్న పని మానే, చేయకూడని పనిని చేసినా తప్పే, చేయాల్సిన పని మానేసినా తప్పే. అంచేత విహితస్య అననుష్ఠానాత్ నిషిద్ధ కరణాదపి యత్ పాపం జాయతే పుంసాం అని ఉంది. పాపాలు పుడతాయి. అంచేత పాప నివృత్తి కలగాలి ముందు. అంటే మనస్సు పరిశుద్ధం కావాలి అంటే పాపాలని తొలగించుకోవాలి. పాపాలు తొలగాలి అంటే చిత్తం శుద్ధి కావాలంటే సత్కర్మాచరణం చెయ్యాలి. అద్వైత సిద్ధాంతంలో అద్వైతాన్ని ఒప్పుకునేటువంటి వాళ్ళు కూడా కర్మాచరణం వద్దనరు. కర్మాచరణం వల్ల మోక్షం వస్తుంది అంటే మాత్రం ఒప్పుకోము అంటారు. అది ఎందుకు అంటే జ్ఞానాదేవతు కైవల్యం అని ఉపనిషత్తే చెబుతోంది. జ్ఞానం చేత మాత్రమే మోక్షం వస్తుంది, వేరే మార్గం లేదు అని చెబుతోంది. దానికి విరోధం వస్తుంది కనుక కర్మల వల్ల మోక్షం వస్తుంది అనే మాట మేము ఒప్పుకోము. వేదాంతం ప్రమాణం అవుతుంది. ఎందుకు ప్రమాణం అవుతుంది అని అంటే మీరేం చెప్పారు? అది పురుషార్థం లేదు అని. పురుషార్థం ఉందయ్యా, సర్వక్లేశ ప్రహాణము, అన్ని రకాల దుఃఖాలు పోవడము అనే పురుషార్థం ఉంది కనుక అది పురుషార్థం ఉంది. కాదు, ఉన్న వస్తువుని చెప్పడానికి ఏం లేదు. ఉన్న వస్తువుని చెప్తే నష్టం ఏంటి నీకు? ఉన్న వస్తువుని నీకు తెలియదుగా, తెలియని వస్తువునేగా చెబుతున్నావు. తెలియని వస్తువుని చెప్పేది ప్రమాణము అని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా.